కొమ్ములందు వెంకటేశుడు, నీ కన్నుల్లో కైలాసవాసుడు, వెన్నుపూస బ్రహ్మదేవుడు, నీ పొదుగులోన పరమాత్ముడు. అష్టలక్ష్మిలు ముక్కోటి దేవుళ్ళు ఓయమ్మ నీలోనే ఉన్నారు. నీ నాలుగు పాదాల ఈ నేలనే నడచి భువిని చక్కగేలుతున్నారు. దండాలు దండాలు దండాలు.
తెలుసు కదా ఆవుకి ఎంత ఇబ్బంది అవుతుంది. మీరు పంతులు చెప్పిన దయచేసి పెట్టకండి. దాన్ని పెట్టాలంటే ఒక పది రూపాయలు పాలకూర పెట్టి చాలు, ఒక్క కట్ట పెట్టి చాలు.
అడ్డం రాకంజరా.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, భారత్ మాతా की भारत माता की सत्य सनातन धर्म की, सत्य सनातन धर्म की, भारत माता की, गो माता की, गो माता की, गो माता की।
అప్పుడు అడ్డం రాకరా. అరే.
ఈరోజు నార్కట్పల్లిలో వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో మా గురుస్వామి సోమయ్య గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఇక్కడ దేవాలయ వ్యవస్థాపకులు మా గురుస్వామి సోమయ్య గురుస్వామి, అదేవిధంగా ఇక్కడ
వ్యవస్థాపకులు, దేవాలయ వ్యవస్థాపకులు, దేవాలయ అర్చకులు అనంతాచార్య,
అనంతాచారి గారు, దేవాలయ అర్చకులు సైదాచారి గారు, పెద్దలు శ్రీనివాస్ గారు, సత్తయ్య గారు, సత్యనారాయణ చారి గారు.
శ్రీనివాసాచార్య.
నిజంగా గొప్ప విషయము. ఇక్కడ ఈరోజు పాదయాత్రలో నూట అరవ నూట ఆరవ రోజు మమ్మల్ని ఇక్కడ వారు అద్భుతమైన స్వాగతంతో ఈ గోమాత చూడండి, గౌరీ అని పిలవగానే వచ్చేస్తుంది ఈ గోమాత. వీరందరికీ కూడా గోవుల పట్ల మన ధర్మం పట్ల ఉన్న అవగాహన, అంటే వీరికి మన ధర్మాన్ని కాపాడాలన్న ఆలోచనకు నేను అందరికీ శిరసి వచ్చి నమస్కారం చేస్తున్నాను స్వామి. మనందరం కలిసికట్టుగా ఈ ధర్మాన్ని, గోవును కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉంది కాబట్టి ఇక్కడ నార్కట్పల్లి ప్రజలందరూ కూడా ఈ అయ్యప్ప స్వామి దేవాలయము, అదేవిధంగా వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం కమిటీ వారికి అందరూ కూడా విజ్ఞప్తి, రాబోయే రోజుల్లో మన భవిష్యత్ తరాలను కాపాడాలంటే ఈ దేశీవాలి గోమాతలు ఖచ్చితంగా ఉండాలి స్వామి. మనం అయ్యప్ప మాలలు వేయాలన్నా, స్వామివారికి అభిషేకం చేయాలన్నా, ఒక గుడి నడవాలన్నా, యజ్ఞ యాగాది కతులు నడవాలన్నా ఖచ్చితంగా ఈ గోవులు బతుకుండాలి. ఈ గో సంతతి అంతరించిపోతుంది. మనందరం కలిసి ఈ గోమాతను కాపాడదాం. భారత్ మాతా కీ జై, గో మాతా కీ జై.
సార్ రండి సార్, రండి. ప్రెగ్నెంట్ నిన్న మ్యాట్ తెచ్చాను, ఎనిమిది వేలు పెట్టి మ్యాట్.
మొదట బాలకృష్ణ గురుస్వామి ఈ కార్యక్రమం గురించి పట్టణ ప్రజలకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. మీరు మాట్లాడదు, మీరు మాట్లాడారు ఫస్ట్.
నమః. శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం నుంచి గోమాత పాదయాత్ర చేసుకుంటూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మా యొక్క జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానానికి చేరుకున్నారు బాల గురుస్వామి గారు, బాలచంద్ర గురుస్వామి గారు, బాలకృష్ణ గురుస్వామి గారు సారీ. ఆ యొక్క స్వామి గారు అల్పాహారం అక్కడ తీసుకొని స్వామివారి దర్శనం చేసుకొని మరి గోమాత అక్కడి నుంచి ఆ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం నుంచి ఈ యొక్క మన బస్ స్టాండ్ వరకు వచ్చినారు. మరి గోసేవ చేసుకోండి. ఎలాంటి చర్మ వ్యాధులు కానీ ఏది కానీ గోమూత్రం వల్ల గోపేడ వల్ల చాలా ఆయుర ఆరోగ్యాలతో ఉంటాము. జగన్మాత సాక్షాత్తు దుర్గా స్వరూపమైన లక్ష్మీదేవి స్వరూపమైన ముక్కోటి దేవతల స్వరూపమైన గోమాతని దర్శించుకోండి. అమ్మవారి తరించాలని కోరుతున్నాము. జై వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై. ఇక్కడ.
మాత స్థానిక నార్కట్పల్లి పెద్దలు భాస్కర్ రావు గారు, అనంతాచార్యులు స్వామి గారు, నారాయణ గారు, సైదులు గారు, అదేవిధంగా శ్రీనివాస్ గారు, ప్రతి ఒక్కరికి కూడా దయాకర్ గారు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన మహిళలకు అందరు కూడా ధన్యవాదాలు తల్లి. గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ, ఈ మూడు కోసం కశ్మీర్లో సెప్టెంబర్ ఇరవై ఏడున పాదయాత్ర ప్రారంభించాము. ఈ రోజు దాదాపు నూట ఐదు రోజులు రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లకు పైగా పాదయాత్ర నడుచుకుంటూ వస్తున్నాము. ఇంకా ఒక ఎనభై రోజుల పాదయాత్ర ఉంది.
ఇంకొక ఎనభై రోజుల పాదయాత్ర ఉంది కన్యాకుమారి వరకు. దాదాపు పద్నాలుగు రాష్ట్రాల్లో పాదయాత్ర. ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఒకటే, అమ్మలాంటి గోవును రోజు అతి కిరాతకంగా యాభై వేలకు పైగా ఆవులను మన దేశవ్యాప్తంగా అతి కిరాతకంగా చంపేస్తున్నారు. ఈ గో హత్యలు ఆగాలని, అదేవిధంగా గో ఆధారిత వ్యవసాయం. ఈ రోజు మనము తింటున్న ఆహారం అంతా కూడా కలుషితమైన ఆహారము, పౌష్టికత లేని ఆహారము. ఈ ఆహారం వల్ల మనందరము రోగగ్రస్తులమై మనం సంపాదిస్తున్న ఆస్తులలో దాదాపు ముప్పై నలభై పర్సెంట్ మనము ఈ హాస్పిటల్ పాలు చేస్తున్నాం. కాబట్టి మన పిల్లలకు మనకు కావాల్సిందంతా ఆరోగ్యము. మనమందరము పేద మధ్యతరగతి కుటుంబీకులము. ఈ భూమి బాగుంటేనే ఆరోగ్యకరమైన పంటలు పండుతాయి. ఈ భూమి పూర్తిగా రసాయనంతో నిండిపోయింది కాబట్టి ఈ భూమిని రక్షించాలంటే ఒక్క ఆవు మూత్రము, ఆవు పేడ మాత్రమే ఈ భూమిని రక్షించగలుగుతుంది. అలాంటి దేశీవాళి ఆవును రక్షించుకున్నట్టయితే ఈ భూమి బాగుంటుంది. ఈ భూమి బాగుంటే ఈ భూమి పైన ఉన్న ప్రతి ఒక్కరు కూడా బాగుంటుంది. కాబట్టి ఈ ఆవుకు ఒక కులం లేదు, ఒక మతం లేదు, ఒక పార్టీ లేదు. అలాంటి గోవును అమ్మ అమ్మ మూడేండ్లు పాలిస్తే ఈ అమ్మ జీవిత కాలం పాలిస్తుంది. అలాంటి ఆవులను గో దేశీవాలి గో సంతతిని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఈరోజు మన దేశంపై ఎన్నో విదేశాలు కుట్రలు చేస్తున్నాయి మన దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని. మనలో ఐక్యత లేనందువల్ల, మనలో కులాలు, పార్టీలు ఇలా మనం విభేదించబడి ఐక్యత లేని కారణంగా మనందరం కూడా మన దేశాన్ని ఈరోజు ఎంతో మంది దుష్టులు మన దేశంపై కన్నేయడం జరిగింది. ఈరోజు మహిళలకు రక్షణ లేకుండా పోయింది. ఈరోజు ఇంటి కోసం అహర్నిశలు పనిచేయాలంటే మనలో ఐక్యత రావాలి. హిందూ ధర్మం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ జై గోమాత, భారత్ మాతాకి జై, గో మాతాకి జై.
గోరక్ష మహాపాదయాత్ర దీనికి మన నార్కెట్పల్లి తరఫున పంపలుగుతుంది. అందరికీ పది దేశాలు, ఇరవై దేశాలు, ముప్పై దేశాలు, నలభై దేశాలు ఆ విధంగా ఉన్నది. హిందూ ధర్మం సంబంధించి ప్రపంచం మొత్తంలో ఉన్నది కూడా ఈ ఒక్క హిందూ దేశమే, భారతదేశం. వాటిని మనం రక్షించుకోకపోతే మనం ఏం ఏం చేయాలి చెప్పండి? గత గతంలో రెండు వేల సంవత్సరాలు, మూడు వేల సంవత్సరాలు నైజాం నవాబుల కింద బ్రిటిష్ వాళ్ళ కింద, వాళ్ళ పాదాల కింద కూర్చొని మనం మన దేశాన్ని ఏం చేసామో మీ అందరికీ తెలుసు. ఎంతమందిలో మనకు ఉన్నటువంటి ఈ స్వాతంత్రం నిలబడుతుంది. ఈ దేశంలో ఈ ధర్మ సంబంధమైనటువంటిది ఇవన్నిటిని కూడా నాశనం చేయడానికి మన పెద్దలు చెప్పినట్టుగా అనేక కుతంత్రాలు నడుస్తున్నవి. ఈ సమయంలో మన దేశాన్ని రక్షించుకోవాలి. మన దేశానికి ఆయువు పట్టువైనటువంటి వ్యవసాయానికి మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మనం గోవు గోమాత సంతతితోటే మనం వ్యవసాయం నడిచింది. ఇది పుణ్యభూమి, ధర్మభూమి. గోమాతను జాతీయ జాతీయ గుర్తుగా ఉంచాలని చెప్పేసి మనం అందరం కూడా ఈ సందర్భంలో కోరుతున్నాం. ఈ అందరికీ వీటన్నిటికి కూడా మీరంతా మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి దేశం విషయం మనకు.
అనుక్షణం మిమ్మల్ని చూస్తూనే ఉన్నా కానీ నాకు టైం కాడ తెలుసు.
పొద్దున లేవాలి శుద్ధిగా ఉండాలి, నలభై ఒక్క రోజు నిష్టగా ఉండాలి. పొద్దున లేవాలి స్వామికి, శుద్ధిగా ఉండాలి స్వామికి, నలభై ఒక్క రోజు స్వామికి నిష్టగా ఉండాలి స్వామికి. ఏమేమి కావాలి? అయ్యప్ప స్వామిని చూడాలి, నెయ్యి అభిషేకం చెయ్యాలి, ముక్తిని కోరాలి స్వామిని, భక్తులు ఇష్టము స్వామికి. ఏమేమి కావాలి స్వామికి? మొక్కులు మొక్కలి స్వామికి, కొబ్బరికాయలు స్వామికి. అయ్యప్ప స్వామిని చూడాలి, నెయ్యి అభిషేకం చెయ్యాలి.
స్వామి అందరూ ఒకసారి ఇట్లా గోమాత నిలబెట్టుకోండి. అందరు ఫోటో దిగండి. అందరు అందరు నిలబడండి. అయ్యప్పలు అందరు నిలబడండి. ఎవరో చూడు స్వామి. కాశ్మీర్ నుండి కన్యాకుమారి దాకా ఇదే గోమాతని వెంట పెట్టుకొని ఈ గో గోవుని సంరక్షించాలి, గోవుకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రతిఘటించాలి, గోవుని రక్షించుకుంటే శబరిమల దీక్షకు ఎటువంటి ఆటంకం ఉండదనే సత్సంకల్పంతో కాశ్మీర్ నుండి కన్యాకుమారి దాకా ఇదే విధంగా పాదయాత్ర చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ మధ్యలో చౌటుప్పలతో చిన్న అనివార్య కారణాల వల్ల స్వామి ఆరోగ్యం క్షీణించి ఒక నాలుగు రోజులు హాస్పిటల్లో ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ కోలుకోగానే మళ్ళీ పాదయాత్ర ప్రారంభించారు. వారిని కలుసుకోవడం మన ఊరికే కాదు, మన యావత్ అయ్యప్ప లోకానికి కూడా గర్వకారణంగా భావిస్తూ వారందరినీ ఘనంగా సత్కరించాలి. ఎలా సత్కరిస్తాం? స్వామి గట్టిగా చప్పట్లతో సత్కరించి అవకాశం ఉన్న వాళ్ళు ఆశీర్వాదం తీసుకోండి, లేని వాళ్ళందరూ కూర్చోండి, అందరం భోంచేద్దాం. గురుస్వామితో భోంచేసాక అదృష్టం మనందరికీ లభించింది. కలిసిన వాళ్ళ కాడ కలుసుకోవడం, కలవని వాళ్ళని వెళ్ళిపోవడమే స్వామిది. నిన్న చౌటుప్పల్లో బయలుదేరారు, చిట్యాల కాడ ఆగారు, ఈ రోజు మన గుళ్ళో ఆగుతున్నారు. ఇది మన అదృష్టంగా భావించాలి. పాద నమస్కారం చేసే వాళ్ళు గోమాత చేసుకోవచ్చు, గురుస్వామి చేసుకోవచ్చు. అందరూ కూర్చుంటే ఘనంగా కట్టంగూరు వాసులంతా కూడా బాలకృష్ణ గురుస్వామిని కలుసుకున్నట్టుగా మీ మెసేజ్ ఉండాలి. ఓ గురుస్వామి, వీడియో తీస్తున్న గురుస్వామి ఘనంగా స్వాగతం పలికినట్టుగా అందరూ కూడా గురుస్వామిని గురుస్వామి ఆశీర్వచనం అందరూ కోరుకున్నట్టుగా వీడియోలో రావాలి. హ్యాపీనా? మీరు చెప్పారుగా భిక్ష చేస్తే మన మాట ఎవరు వినరు. ఇక ఈ లోపల వినమంటే వింటారు అంతే. అందులో వాళ్ళ ప్రయాణం కదా, వాళ్ళని మనం ఆపలేము. అంతేగాని కష్టపడ్డోడికి సుఖం తప్పకుండా లభిస్తుంది. కష్టే ఫలి అన్నారు, సుఖే ఫలి అనలే. కష్టే ఫలి, కష్టం చేసిన వాడికి సుఖం దక్కుతుంది, ఎక్కడికి పోయినా దక్కుతుంది. సంశయనం గురుస్వామి
వాట్సాప్ వాట్సాప్ నెంబర్ సాయి అని పెడితే నాకు పంపించండి.
స్వామి బజ్జూరు యాదయ్య గారని సహకారం అందిస్తున్న వారు వారే. మాకు హరిహరపుత్ర సేవా సంస్థ, ఆ సంస్థకు అధ్యక్షుడు బజ్జూరు యాదయ్య గారు. ఇక్కడ ఈ ఆలయ నిర్వహణలో వారిది కూడా ప్రధాన పాత్ర ఉంటుంది అన్ని వేళలా. ఇదంతా సోమసారి బృందమే.
ఈరోజు వైకుంఠ ఏకాదశి కట్టంగూరులో మరి అయ్యప్ప స్వామి గుడి యందు సంఘీభావం చెప్పడానికి మరి బాలకృష్ణ గురుస్వామి గతంలో కూడా హైదరాబాద్ నుంచి తిరుపతి పాదయాత్ర నిర్వహించాడు. గోవును జాతీయ పక్షిగా, జాతీయ ప్రాణిగా ప్రకటించాలని. ఆ విధంగానే హైదరాబాద్ టు ఢిల్లీ కూడా కార్యక్రమం చేపట్టాడు. పాదయాత్ర చే చేయడానికి ఆ మధ్య ఆ మధ్యలో మంచి సమ్మర్ సీజన్లో ఎండాకాలంలో దానికి కూడా విశేష స్పందన వచ్చింది. మరి అదే సంకల్పంతో మేము చాలా కార్యక్రమాలు నిర్వర్తించాము. గో మహాయజ్ఞం అనే కార్యక్రమం కూడా ఏప్రిల్ ఫస్ట్ నాడు ఎన్టీఆర్ స్టేడియం నిర్వహించాం. తర్వాత మేమందరం కలిసి కూడా గో ప్రేమికులందరం కలిసి కూడా తిరుపతి రెండు రోజులు ఒక గో పరిరక్షణ, గోమాత సంరక్షణ, గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటించాలని తిరుపతిలో కూడా రెండు రోజులు ప్రోగ్రాం దాదాపు ముప్పై స్వామీజీల అక్కడికి వచ్చారు. ఆ కార్యక్రమానికి దాన్ని కూడా దిగ్విజయం జరిగింది. హిందూ మతంలో ఒక మనం గోవును అత్యధికంగా మనం ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తాం గోమాతను. గోమాతలో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారని మనం విశ్వసిస్తాం హిందూ మతం హిందూ మతం ఉన్న ప్రతి ఒక్కరు కూడా. అందులో మరి గోవును సెంట్రల్గా జాతీయ జాతీయ ప్రాణిగా ప్రకటించాలని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర నిర్వర్తిస్తున్నాడు. ఈరోజు కట్టంగూరు, నల్గొండ జిల్లా కట్టంగూరుకు చేరుకున్నాడు. మాకు నిన్న మొన్న మేము ఒక శ్రీలంక టూర్లో ఉంటే కలవలేకపోయాము. హైదరాబాద్కి వచ్చినప్పుడు మేము హైదరాబాద్ నుంచి అక్కడి నుంచి వచ్చి ఇక్కడికి కట్టంగూరుకు వచ్చాము ఈరోజు నాడు. మరి మేము కూడా సంఘీభావం తెలియజేస్తున్నాం. మరి బాలకృష్ణ గురుస్వామికి నిజంగా ఒక మంచి ధైర్యం ఇచ్చి ఆ ఒక ఏదైతే అయ్యప్ప స్వామిలో మంచి ధైర్యాన్ని ఇచ్చి ముందుకు ప్రణాళిక నడిపిస్తున్నాడు. కంపల్సరీ ఈ అయితే మీరు పాదయాత్ర చేస్తున్నారో ఈ కన్యాకుమారి చేరే వరకు కంపల్సరీ కూడా ఆ లోపలే జాతీయ ప్రాణిగా ప్రకటిస్తారని మేము అనుకుంటున్నాం. మరి దానికి కేంద్రం కూడా సముచితంగా ఉన్నదని తెలుస్తుంది. మరి అందరూ కూడా ఈ గోప్రేమికులకు అందరూ కూడా మరి సభాముఖంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి అందరూ కూడా గోవును ప్రేమిద్దాం, గోవును మరి రక్షిద్దాం.
భారత్ మాతా కీ జై, గో మాతా కీ జై, గో మాతా జై, గో మాతా స్వామి.